హల్లెలూయా. మన ప్రభైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన శ్రేష్టమైన నామంలో సహోదరి సహోదరులందరికీ వందనములండి. అందరూ బాగున్నారా? క్షేమంగా గృహంలోకి చేరుకున్నారా? అనుదినము దేవుని యందు మన యొక్క ప్రాణాత్మ శరీరములు భద్రపరిచి ఉన్నవని దేవునికి కృతజ్ఞతాస్తుతి చెల్లించుటకు మనమందరము హృదయం నిండా కృతజ్ఞత నింపుకొని ఆయనకు వందనములు చెల్లించుటకు ప్రార్థనలో ఏకీభవించండి. ప్రభువారు తన నామ మహిమార్థమై మనల్ని సృజించుకున్నారు. ఆయన నామము పెట్టబడిన వారందరినీ, ఆయన కలుగజేసిన వారందరినీ ఎక్కడ ఉన్నా ఆయన విడిచిపెట్టువారు కాదట. యెషయా గ్రంథం 43వ అధ్యాయం చదివినట్లయితే, తూర్పు దిక్కునకు ఆజ్ఞ ఇచ్చెదను బిగబట్టవద్దని, దక్షిణ దిక్కునకు ఆజ్ఞ ఇచ్చెదను, దూరము నుండి నా కుమారులను, బూదిగంతముల నుండి నా కుమార్తెలను తెప్పించుము. నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని, నా నామము పెట్టబడిన వారినందరినీ తెప్పించుము. నేనే వారిని కలగజేసి తిని వారిని పుట్టించిన వాడను నేనే అంటారు ప్రభు. ఈనాడు అనేక మంది అవివేకులు, జ్ఞానం లేని వారు, యేసు ప్రభు ఎవరు, మాకు దేవుడు కాదు, ఆయన యెరూషలేము వారి దేవుడు, ఇశ్రాయేలు యూదా అనువారి దేవుడు, మా దేవుడు కాదు అంటున్నారండి. ఒక ప్రాంతమును బట్టి దేవుడికి కూడా ప్రాంతమును ఆపాదిస్తున్నారు. ఎంత అవివేకము! ఆయనేమో తూర్పునకు ఆజ్ఞాపిస్తాను, పడమటకు ఆజ్ఞాపిస్తాను, నన్ను నమ్ముకున్న బిడ్డలు ఎక్కడ ఉన్నా సరే వారు నా సొత్తు అంటున్నారు కదా. మనుషులకు వలె దేవునికి కూడా ఆ ప్రాంతాన్ని, భాషలను వారు వర్తింపజేస్తున్నారంటే మనుషుల జ్ఞానం ఏ పాటిదో మనం అర్థం చేసుకోవాలి. దేవాది దేవుడు అనంతుడు, సార్వభౌమాధికారి అనే విషయాన్ని గ్రహించలేని వారు బుద్ధిహీనులని వాక్యం సెలవిస్తుంది. మనం కాదు, కానీ వాక్యమే అంటుంది, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుందురు, వారంతా చెడిపోయి ఉన్నారని. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు, మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. మనం ఎక్కడ ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ బూది గంతముల చివరి చిట్ట చివరి ప్రదేశంలో ఉన్న వ్యక్తి అయినా సరే ఆయన నామమును ఒప్పుకున్నవాడు ఆయన బిడ్డ, ఆయన సొత్తు అంతే. కళ్ళు మూసుకోనండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తోత్రము, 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 స్తోత్రము. స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, స్తుతులకు యోగ్యుడా, ఆకాశమును సింహాసనముగాను భూమిని పాదపీఠముగాను చేసుకొని నక్షత్రములన్నింటికీ పేర్లు పెట్టి పిలుచుచున్నవాడా, మీకు వందనాలయ్యా, పాదాభివందనాలు తండ్రి. అయ్యా, నన్ను నీ సొత్తుగా చేసుకున్నందుకు మీకు స్తోత్రాలు ప్రభువా అంటున్నాయన. మీ సన్నిధిని ఎవరైతే ప్రభువా కృతజ్ఞత నిండిన హృదయముతో నిన్ను ప్రేమిస్తూ ప్రభువా మీకు మొదటి ప్రయారిటీ ఇస్తూ మీ సన్నిధిని మోకరిల్లి ఉన్నారో వారందరినీ ప్రభువా దీవించండి, ఆశీర్వదించండి, వారితో మాట్లాడండి ప్రభువా, వారిని దర్శించండి, వారిని లేవనెత్తండి, బలపరచండి, ధైర్యపరచండి, విజయమును దయచేయండి ప్రభువా.
వారు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నారో ఎరిగిన దేవుడవు తండ్రి. ప్రభువా, దేహములకు గాయమవుతే ప్రభువా మనుషులు కనిపెడతారు, కంట్లో నుంచి నీళ్ళు వస్తే మనుషులు బాధపడుతున్నారని తెలుసుకుంటారు. కానీ అయ్యా, హృదయంలో ఉన్న గాయమును ఎరిగిన వాడు మీరు మాత్రమే తండ్రి. మనుషులకు కనిపించని కన్నీళ్ళెన్నో, దిగమింగుకున్న కన్నీటిని కూడా ఏ గుండె చాటున ఏ బాధ ఉన్నదో, ఏ కన్నీరున్నదో, ఏ వేదన ఉన్నదో, ఎంత విరిగిన స్థితిలో ఉన్నారో కేవలం అంటే ఎరిగిన వాడు మీరు మాత్రమే ప్రభువ. మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములైన. అటువంటి పరిస్థితిలో ఉన్న ప్రతి ఒక్కరిని ప్రభువ మీ పాద సన్నిధిలో సమర్పిస్తున్నానయ్యా. సహాయం చేయండి, లేవనెత్తండి, బలపరచండి ప్రభువ. నీ మెల్లని స్వరమును వినిపించి ప్రభువ వారిని ధైర్యపరచండి. మీరు లోకమును జయించున్నారు ప్రభువ. ఇక మీ బిడ్డలుగా మాకు ఈ లోకంలో అడ్డేమున్నది తండ్రి? మేము భయపడవలసింది ఏమున్నది ప్రభువా? ప్రపంచం అంతా భయపడే మరణాన్ని సైతము ప్రభువా జయించి మరణపు ముళ్ళును విడిచిన వాడవు తండ్రి. మీకే వందనాలు ప్రభువా. మీ జనాంగముగా ఉన్నందుకు మేము ధన్యులము ప్రభువా. నిన్ను దేవునిగా కలిగినందుకు ఈ జీవితం అతిశయాస్పదము నాయన. నిజముగా మీ యందు అతిశయిస్తున్నాము. మీ యొక్క సార్వభౌమాధికారానికి తల వంచుచున్నాము తండ్రి. మీ పాద సన్నిధిలో మా యొక్క చింతలన్నీ వదిలివేసి ప్రభువా, మా యొక్క బాధలన్నీ వదిలివేసి, మా యొక్క లోటులన్నీ వదిలివేసి, నిశ్చింతగా నా దేవుడు నాతో ఉంటే చాలు, ఈ లోకంలోనిది ఇంకేది కూడా నాకు అక్కర్లేదు అని ప్రభువా ధైర్యముగా పండి నిద్రపోయే భాగ్యమును ప్రతి ఒక్కరికి దయచేయండి తండ్రి. శరీరంలో బాధపడుతున్నటువంటి అనారోగ్యములు, బలహీనతలు, బాధలు, కృంగదలలు ప్రభువ మీ నామంలో ఉన్న శక్తి ద్వారా వారి జీవితంలో పటాపంచలుగా తండ్రి యేసయ్య అయిపో. మాట మాత్రము సెలవిచ్చి ప్రభువ మీరు కార్యములు జరిగించే దేవుడు ప్రభువ వారి జీవితాల్లో క్రియ చేయండి. కార్యములు జరిగించి మీ సాక్షిగా నిలవబెట్టండి. అప్పులన్నింటినీ కొట్టివేయండి తండ్రి. అధికమైన సామర్థ్యము దయచేయండి. మూయబడిన గర్భములు తెరవమని ఆజ్ఞాపించండి ప్రభువ. శ్రేష్టమైన సంతానమును దయచేయండి ప్రభువ. వృద్ధులను, విధవరాలను, గర్భవతులను, బాలింతలను, చంటి బిడ్డలను ఆశీర్వదించండి తండ్రి. అయా, ఎంతోమంది ఫినాన్షియల్గా తండ్రి కృంగిపోయిన స్థితిలో అనేకమైన పనులు సగంలో ఆపివేసుకున్న ఇల్లులు, సగంలో ఆపేసుకుంటున్నటువంటి పెళ్లి పనులు, సగంలో ఆపివేసుకుంటున్నటువంటి చదువులతో ఎంతోమంది ప్రభువా మీ పాద సన్నిధిలో ఎత్తిపరుచున్నారయ్యా. సమృద్ధిని దయచేయండి ప్రభువా. వారి అక్రతలన్నీ తీర్చి వారిని పోషించండి ప్రభువా. అయ్యా మీకు వందనాలు. ఏ ఒక్కరు ప్రభువా, ఏ ఒక్కరు ఇటువంటి పరిస్థితుల్లో తప్పిపోకుండానట్లుగా స్థిరముగా ఉండుటకు సహాయం చేసి నిలవబెట్టి మీరే మహిమ పొందండి తండ్రి. విదేశాల్లో ఉంటున్న వారిని, వారి కుటుంబాలను దీవించండి. రైతులను, పంట పొలాలను దీవించండి తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను దీవించి ఆశీర్వదించి మరిన్ని సంతోషకరమైన సంవత్సరములు దయచేయండి తండ్రి. కోర్టు సమస్యలతో బాధపడుతున్న వారికి విడుదల దయచేయండి. శత్రువుల ద్వారా బాధింపబడుతూ నరకయాతన పడుతున్న వారు ఉన్నారు ప్రభా, సహాయం చేయండి. శత్రువుల ఎదుట భోజనము సిద్ధము చేసి మీరే మహిమ పొందండి తండ్రి.
కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రయత్నం చేస్తూ, గ్రూప్స్కు ప్రిపేర్ అవుతూ, ఎగ్జామ్స్ రాస్తూ ప్రభువా, జాబ్స్ కొరకు ప్రయత్నం చేస్తున్న వారందరి ప్రయత్నాలను ప్రభువా జ్ఞాపకం చేసుకుని ప్రభువా, ఊహించిన వాటికంటే అధికమైన మేలులతో తండ్రి యేసయ్య వారిని తృప్తిపరచండి ప్రభువా. ప్రతి విషయంలోనూ మిమ్మల్ని ఘనపరిచే మనసును దయచేయండి. నాకు ఇది ఇస్తేనే నేను దేవుణ్ణి మహిమపరుస్తానని కాదు, కానీ నా దేవుడు కొండలకు లోయలకు దేవుడేనని హృదయపూర్వకంగా మిమ్మల్ని ఆరాధించే స్థితిలోనికి వారిని నడిపించండి తండ్రి. ప్రయాణంలో ఉన్న వారందరికీ క్షేమమును దయచేయండి ప్రభా. నా కుడి పక్కన 1000 మంది పడిన, ఎడమ పక్కన 10,000 మంది కూలినను అపాయము నా యొద్దకు రాదన్న వాగ్దానము ప్రకారము మీ దూతల కాపుదలతో వారిని నడిపించండి. కుటుంబాల్లో శాంతి సమాధానం దయచేయండి. ప్రేమ ఐక్యతతో ప్రతి కుటుంబము వర్ధిల్లు భాగ్యం దయచేయండి తండ్రి. మనస్పర్ధలతో ఎంతో మంది డివోర్స్ వరకు వెళ్తున్న కుటుంబాలను మరలా కట్టండి ప్రభా మీ ప్రేమతో. చిన్న బిడ్డలను, యవన బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చు బిడ్డలుగా, వారి పట్ల తల్లిదండ్రులు సంతోషించు బిడ్డలుగా, మీ యందు భయభక్తులు గల బిడ్డలుగా తండ్రి యేసయ్య వారిని ఆశీర్వదించండి తండ్రి. ఆత్మీయ జీవితంలో నిలకడలేని వారిని నిలవబెట్టండి ప్రభువా. మీలో నిలుచుండి ఫలించు భాగ్యము దయచేయండి తండ్రి. ఈ రాత్రి వేళ సమయమందు పనులన్నీ ముగించుకొని నిద్రకు వెలుచుండగా ప్రభువా, నిద్రలో ప్రతి ఒక్కరిని దర్శించండి, మీరు మాట్లాడండి తండ్రి. ప్రతిదానిని తండ్రి యేసయ్య మీరు తెలుసుకుని దాన్ని సంపూర్తి చేయండి తండ్రి. మంచి నిద్రను దయచేసి వేకువనే లేచి మీ ముఖ దర్శనము చేసుకుని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యం దయచేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానైన నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.